దర్శి ప్రజానికాని మధ్యలో, దర్శి నియోజకవర్గ కార్యకర్తల మధ్యలో, బూచేపల్లి సుబ్బారాయుడు గారి అభిమానుల మధ్యలో, బూచేపల్లి కుటుంబ అభిమానుల మధ్యలో మా ప్రీతమ నాయకులు, మన ప్రీతమ నాయకులు, మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ గారు మళ్ళా ఇంకొకసారి దర్శి నియోజకవర్గానికి అవకాశం ఇచ్చిన జగన్మోహన్ గారిని ఎప్పుడూ మర్చిపోలేమని చెప్పి సభలో తెలియజేస్తున్నా. జగనన్న అంటే మా కుటుంబానికి ప్రేమ, అభిమానం, వాత్సల్యం. రాజశేఖర్ గారు నుంచి రాజశేఖర్ గారి కుటుంబాన్ని అంటు పెట్టుకున్నాం కాబట్టి మొన్న జరిగిన ఎలక్షన్ లో కూడా పార్టీ ఆదేశాల ప్రకారం అనుసరించారు కాబట్టి అమ్మగా చెప్పి చేర్పించారు. మళ్ళా ఈ దర్శి నియోజకవర్గానికి బూచేపల్లి కుటుంబం అయితే కనిపెట్టుగా ఉంటుంది, కార్యకర్తలు అండగా ఉంటారు, దర్శి నియోజకవర్గం అభివృద్ధి పరుస్తారని చెప్పేసి మళ్ళా జగన్మోహన్ గారు ఇంకొకసారి అవకాశం ఇచ్చినందుకు జగన్మోహన్ గారికి శిరస్సు వంచి నమస్కారం తెలియజేస్తున్నా. గత 20 సంవత్సరాల నుంచి బూచేపల్లి కుటుంబం దర్శిని అంటు పెట్టుకొని నాన్నగారు ఇండిపెండెంట్ గా ఉన్నప్పుడు గెలిచినప్పుడు కూడా రాజశేఖర్ గారి బాటలో నడిచిపెట్టున్నాము. 2009లో మాకు ఒక అవకాశం ఇచ్చారు. మళ్ళా దర్శి నియోజకవర్గానికి మీ అందరి ఆశీస్సులు నాకు కావాలి. మీ అందరి ఆశీస్సులు, రైతులు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, బడుగు బలహీన వర్గాలందరూ, పేదవాళ్ళ ఆశీస్సులు. ఈరోజు రైతులు ఎంతో మంది వచ్చారు. నా జీవితంలో ఇంత పెద్ద మంది, ఇంతమంది రైతులను ఎప్పుడూ చూడలేదు. ఎందుకో ఈసారి ఈ ప్రోగ్రాము దైవం తలించింది, నాన్నగారి కోరిక తలించింది కాబట్టి ఈ రోజు ఎద్దుల పందాలు పెట్టారు. నాకు ఎప్పుడూ ఎద్దుల పందాలు పెట్టే ఆలోచన లేదు. ఎందుకో వారం క్రితం, 10 రోజుల క్రితం ఈ దర్శన రైతులందరూ ఎండబెట్టున్నారు కాబట్టి ఈ నియోజకవర్గంలో ఎద్దుల పందాలు పెడితే బాగుంటుందని నాకు తెలిసింది. ఇంతమంది పెద్దలు, రైతుల ఆశీస్సులతో ఈ రోజు అనౌన్స్మెంట్ అవడం నిజంగా సంతోషంగా ఉందని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నా.